Kavitha arrest దీని కేంద్రంగా ప్రస్తుతం రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. ప్రధానంగా బీజేపీని టార్గెట్గా చేసుకుని అన్ని పార్టీలు కూడా చేసిన కామన్ ఎలిగేషన్ ఏంటంటే, దర్యాప్తు సంస్థల్ని ఆపాయి, కవితను అరెస్టు చేయకుండా చేయించకుండా. బీజేపీ కనుసన్నల్లో ఈడీ, సిబిఐ, IT పనిచేస్తూ ఉన్నాయి. అవి ఎవరిని అరెస్టు చేయమంటే వారిని చేస్తాయి, ఎవరి మీద సోదాలు చేయమంటే వారిపైన దాడులు చేస్తాయి అని చెప్పేసి విమర్శలు చేస్తూ ఉండేవారు. All of the sudden Kavitha arrest cut చేస్తే ఇప్పుడు అర్థం కాని పరిస్థితి, ఒక బలమైన విమర్శనాస్త్రం చేజారిపోయింది అని చెప్పేసి. ఏదేమైనప్పటికీ ఇక్కడ ప్రధానంగా దర్యాప్తులో ఆలస్యం కావడానికి గల కారణాలు ఏంటి అంటే, సమన్లు జారీ చేసినప్పుడు ఆయా సంస్థలు వాటిని టైమ్లీ రెస్పాండ్ అవ్వాల్సినటువంటి బాధ్యత మనకు ఉంటుంది. మనం అధికారంలో ఉన్నామనో, పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నామనో, జమీందారీ వ్యవస్థలకు సంబంధించిన వ్యక్తులమనో అహానికి పోయి, లేకపోతే చేసిన అవినీతి బయటపడిపోతుందేమోనన్న భయానికి పోయి చట్టంలో లొసుగులు వెతుక్కోవడానికి సమయం కావాలి కాబట్టి పెద్ద పెద్ద కాస్ట్లీ లాయర్లను పెట్టుకొని వారితో తర్జన భర్జనలు పడడానికి చాలా చాలా టైం కావాలి కాబట్టి ఈ సమన్లను బేఖాతరు చేస్తూ వచ్చారు. సో ఒక కాల్కి ఇంకో కాల్కి మధ్య తేడా ఉంటుంది. ఉదాహరణకి కేజ్రీవాల్ తీసుకుంటే ఇదే కేసులో 9వసారి ఇవాళ సమన్లు అందుకోవడం జరిగింది. ఇప్పటికీ ఆయన హాజరవుతాడో లేదో తెలియదు. మొదటి కాల్కే గనక రెస్పాండ్ అయ్యి, మొదటి నోటీస్గా గనక ప్రిపేర్ అయ్యి ఆ దర్యాప్తుకు సహకరిస్తే కేసులో ముందడుగు పడుతుంది. కానీ అలా జరగకుండా చేయడానికి గల కారణం ఎవరు అంటే ఆయా నిందితులే. కానీ ఈ నిందంతా ఎక్కడ పడుతోంది అంటే కేంద్ర ప్రభుత్వం మీద పడుతూ ఉంది. అరెస్టులు చేయించడం లేదు, మీనమేషాలు లెక్కేస్తూ ఉన్నారు, బీఆర్ఎస్తో కలిసిపోయారు ఇలా అన్నమాట. కానీ నిజానికి దర్యాప్తును వేగవంతంగా ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రధాన అవాంతరాలు ఏంటి అంటే ఇదిగో ఈ నోటీసులకు రెస్పాండ్ కాకపోవడం. అదలా ఉంటే మోదీ తాజాగా ఈ ఇష్యూపై రెస్పాండ్ అయ్యారు. తెలంగాణను దోచుకున్న వారిని విడిచిపెట్టేది లేదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. జగిత్యాలలో నిర్వహించినటువంటి బీజేపీ విజయ సంకల్ప సభలో మాట్లాడిన మోదీ దోపిడీదారులను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టబోమని స్పష్టం చేశారు. ఇది మోదీ గ్యారంటీ అని ప్రధానమంత్రి హామీ ఇచ్చారు. తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ ద్రోహం చేసిందని ఆయన ఆరోపించారు. కుటుంబ పార్టీగా ఉన్న బీఆర్ఎస్ కాళేశ్వరంలో అవినీతి చేసిందని మోదీ విమర్శలు చేశారు. ఇటు ఎమ్మెల్సీ కవిత అరెస్టుపై స్పందించిన ప్రధాని మోదీ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో బీఆర్ఎస్ అవినీతికి పాల్పడిందని ఆరోపించారు. లిక్కర్ పాలసీలో బీఆర్ఎస్ లీడర్లు కమిషన్లు తీసుకున్నారని స్పష్టం చేశారు. రాష్ట్ర పాలకుల అవినీతి ఢిల్లీకి చేరిందని చెప్పి మోదీ అన్నారు. కుటుంబ పార్టీలు దేశాన్ని దోచుకునేందుకు రాజకీయాలు చేస్తాయని విమర్శించారు. దేశంలో ఏ దోపిడీని పరిశీలించినా దాని వెనుక కుటుంబ పార్టీలే ఉన్నాయని మోదీ ప్రస్తావించారు. నేషనల్ హెరాల్డ్ కేసులో కాంగ్రెస్ పార్టీ పేరు బయటకు వచ్చిందన్నారు. కాంగ్రెస్ కూడా కుటుంబ పార్టీనేనని మోదీ గుర్తు చేశారు. ఇప్పుడు ఆ జాబితాలో కుటుంబ పార్టీ బీఆర్ఎస్ కూడా చేరిందని మోదీ విమర్శించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు కలిసి పనిచేస్తున్నాయని, రెండు అవినీతి పార్టీలని, కుటుంబ పార్టీలని వివరించారు.
అవినీతికి పాల్పడిన ఎవరిని తాము వదిలిపెట్టబోమని హామీ ఇచ్చారు. 10 ఏళ్ల కాలంలో తెలంగాణలో జరగాల్సినంత అభివృద్ధి జరగలేదన్నారు. ఈ సందర్భంగా నిజామాబాద్, కరీంనగర్, పెద్దపల్లి పార్టీ తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులను మోదీ పరిచయం చేశారు. ఇది వార్త. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.